అందుకే పాడైపోతాయి. ఎందుకంటే ఒకసారి మిత్రుడితో నీకు స్నేహం తేడా వచ్చిందంటే, క్లోజ్ ఫ్రెండ్ అంటాం కదా, అతనితో తేడా వచ్చిందంటే ఏం చేస్తాడు? సర్వం గుహ్యం ప్రకాశయేత్, రహస్యాలన్నీ బయటెట్టేస్తాడు. నువ్వు బా ఒరే నువ్వు బాగా నమ్మకం కాబట్టి చెబుతున్నాను రా, నమ్మకం కాబట్టి చెబుతున్నారా, నేను నిన్ననే ఓ తప్పు చేశాను రా, దేవుడి దగ్గర చెప్పబోయా, వీడికి ఎందుకు చెబుతున్నావు పని లేక? దేవుడి దగ్గర చెప్పు, పూజామందిరంలో దేవుడి దగ్గరికి వెళ్ళి తప్పు చేశాను ఒప్పుకో, అమ్మవారి కాళ్ళు పెట్టుకో, మళ్ళీ చేయకు. వ్యాస భారతంలో చెప్పిన మాట చెబుతానండి, తప్పు చేసినా కూడా బాధపడాల్సిన అవసరం లేదండి. నా కురియాం పునరితి, మళ్ళీ చేయను మళ్ళీ చేయను అని మన పూజామందిరంలో భగవంతుడి పాదాల మీద ప్రతిజ్ఞ చేస్తే ఆ పాపానికి శిక్ష ఉండదని చెప్పారు. చాలా తేలిగ్గా చెప్పారు హిందూ ధర్మశాస్త్రం. పశ్చాత్తాపం, నువ్వు నిజంగా బాధపడు. ఇంట్లో పూజా మందిరంలోకి వెళ్ళి విగ్రహం అనుకోకు, విష్ణువే, అదొకటి చెక్క మొక్క కాదు, శివుడే. కాళ్ళు పట్టుకో, తప్పు చేశాను, నా భర్తకు కూడా చెప్పలేను, నా భార్యకు కూడా చెప్పలేను, పిల్లలకు అసలే చెప్పలేను, నేను తప్పు చేశాను, పరమాత్మ నన్ను క్షమించు, మళ్ళీ చేయను మళ్ళీ చేయనంటే తక్షణం ఆ పాపం పోయినట్టే అని వ్యాసభారతం చెప్పిందమ్మా. నిశ్చింతగా ఉండండి, నిశ్చింతగా ఉండండి. మీరు పాపాత్ములు, మీరు పాపాత్ములు అని భయపెట్టే దిక్కుమాలిన మతం కాదు హిందూ మతం. మీరు పుణ్యాత్ములు, మీరు అమృతపుత్రుడు అని హిందూ మతం చెబుతుంది ఖచ్చితంగా, వివేకానందుడు మాట. పాపం చాలా తేలిగ్గా పోగొట్టుకోవచ్చు పశ్చాత్తాపం ద్వారా. వంద కాశీల్లో మునిగినా వంద గోదావరుల్లో మునిగినా పాపాలు పోవండి, పశ్చాత్తాపం ద్వారా పోతాయి. శాస్త్రం స్పష్టంగా చెప్పింది. నకుర్యాం పునరతి, మళ్ళీ చేయను మళ్ళీ చేయను. మనం తేలిగ్గా వెళ్ళి మొత్తం పదహారు తీర్థాల్లో మునుగుతాం, కానీ ఈ మనసు ఈ ఈ పని చెయ్యము. ఎవరికి మన వల్ల నష్టం జరిగిందో వారి కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరితే ఆ పాపం అంతటితో పోయిందని చెప్పారు. ఆ మన ఆ పని కూడా చేయొచ్చు. ఇప్పుడు దానికి పౌరుషం అడ్డం వస్తే దేవుడు కాళ్ళు పట్టుకో, ప్రతిజ్ఞ చేయి, ఇంక చెయ్యకు. సులభమైన ఉపాయం అండి. అంత పాపాత్మలమైన భయపడాల్సిన అవసరం ఏం లేదండి. ఇక్కడ ఎవరు వచ్చి మన పాపాలు పోగొట్టక్కర్లేదండి, మనమే పోగొట్టుకోవచ్చు. అంత అవకాశం ఇచ్చింది హిందూ మతం. మనిషి మనిషిగా పునరుత్తేజితులు హాయిగా ఉండాలి. ఎప్పుడు గిల్టీ కాన్షియస్ అంటారు. అపరాధ భావం హిందువుకి ఉండడానికి వీల్లేదు. మొత్తం శాస్త్రాలన్నీ అందుకే వచ్చాయి.